అని అంటావని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు మాట్లాడినప్పుడు, మరి ఈ యొక్క సమయం ఈ స్థలంలోనే పేతురు గారు మరి చలిమంట కాగుతా ఉన్న సమయంలో యేసుక్రీస్తు ప్రభువుని మరి వాళ్ళు సిలువకు తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు, మరి ఈ స్థలంలో పేతురు గారు ఉన్నప్పుడు ఒక చిన్నది వచ్చేసి, మరి ఇదిగో ఈయన కూడా ఆయనతో పాటుగా ఉన్నవాడే, యేసుతో పాటుగా ఉన్నవాడే అని చెప్పేసి ఆ చిన్నది పేతురు గారిని గుర్తుపట్టి మరి చెప్పినప్పుడు పేతురు అంటాడు, నేను ఎరగను, నువ్వు ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నావో, నాకు యేసు ప్రభుకి ఎలాంటి సంబంధం లేదు అని ఆయన అక్కడ బొంకడం, అక్కడ నుంచి వేరే చోటుకి వెళ్ళడం, అలాగా మూడు చోట్లకి వెళ్ళినప్పుడు కోడి మరి కూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆయన పేతురుని అలా ముఖం చూసినప్పుడు పేతురు గారికి అర్థమైపోయి, అయ్యో నేను నిన్ను ఎరగనని చెప్పానని నాకు ముందే చెప్పావయ్యా అని చెప్పేసి ఎంతగానో తను తాను పశ్చాత్తాపపడి, ఇదే మరి స్థలంలో పేతురు గారు పశ్చాత్తాపడ్డట్టుగా, పేతురు గారు ఈ స్థలంలో బొంకినట్టుగా మనం చూస్తూ ఉంటాం. మనం కూడా మన జీవితాలు అనేక సార్లు మరొకవేళ ఆ బొంకే పరిస్థితులు కనుక వస్తే దేవుని యొక్క సన్నిధానంలో ఇప్పటికే.